Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ సిఐ సంజయ్ ఆధ్వర్యంలో ఎస్ఐ ఉపేందర్, టాస్క్ ఫోర్స్ సిబ్బంది చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అస్నాద్ గ్రామ శివారు మామిడి తోటలో కొందరు వ్యక్తులు రహస్యంగా డబ్బులు పందెం పెట్టుకుని పేకాట ఆడుతున్నారనే సమాచారంతో పేకాట స్థావరంపై దాడి చేసి 10 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, వారి వద్ద నుండి 10 సెల్ ఫోన్లు, 14,48,000 రూపాయల నగదు, పేక ముక్కలు స్వాధీనపరచుకోవడం జరిగిందని పోలీసులు వెల్లడించారు. ఈ పేకాటలో సందెల తిరుపతి, అన్నాల తిరుపతి, చోటు, వరంగల్ మొదలగు కొంతమంది కలిసి ఒక టీంగా ఏర్పడి పెద్దపల్లి, మంచిర్యాల, వరంగల్, కరీంనగర్, ఆసిఫాబాద్ ఏరియాల నుండి పేకాట ఆడే కొంతమంది ప్లేయర్లను పిలుచుకొని కొంత పెట్టుబడి పెట్టి అటవీ ప్రాంతాలలో రోజుకు ఒక ఏరియాలో పేకాట స్థావరాలు ఏర్పాటు చేసి వచ్చిన ఆటగాళ్ల నుండి కొంత మొత్తంలో వసూలు చేస్తూ పేకాట స్థావరం నిర్వహించడం జరుగుతుందని, ఇందులో నలుగురు లేదా ఐదుగురు కలిసి ఒక కంపెనీగా ఏర్పడి కంపెనీ పెట్టుబడిగా సుమారు 5 లక్షల వరకు పెట్టడం జరుగుతుంది. వచ్చిన ప్లేయర్ల నుండి కొంతమేర కమిషన్ కింద వసూలు చేస్తూ సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. ఎక్కువ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో స్థావరాలు ఏర్పాటు చేసుకొని నిర్వహించడం జరుగుతుందన్నారు. వీళ్ళు ఆడే ప్రదేశానికి చుట్టుప్రక్కల రహస్యంగా కొంతమంది వ్యక్తులను సెంట్రీలుగా ఏర్పాటు చేసుకొని ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ పోలీసు వారు కానీ వచ్చినట్లయితే త్వరగా సమాచారం అందించే ఏర్పాటు చేసుకుంటారని పోలీసులు అన్నారు.
1000 ఉంది. What is the this is 5,000. అంటే ముందు 5,000 పే చేయాలి ఆర్గనైజర్కి. దాని తర్వాత he will give this chip, he can play that. అంటే అతను 5,000 పెట్టినట్లు లెక్క అయింది. And this is 1,000 and this is 2,500. So ఇది చిప్స్ ముందు ఆడేటప్పుడు ఇవన్నీ పెడతారు. దాని తర్వాత దీని కౌంటబుల్ ఎవరైతే మళ్ళీ గెలుచుకుంటారో మళ్ళీ ఆ చిప్స్ వస్తే తీసుకుపోయి ఇచ్చేసి మళ్ళీ దానికి తగ్గట్టు మనీ ఇస్తారు అన్నట్టు. సో అందులో భాగంగా మొత్తం ఈ 10 మెంబర్స్ని, తర్వాత ఆర్గనైజర్ని, మొత్తం అందరినీ రైడ్ చేసి పట్టుకోవడం వల్ల more than 14,48,000 is recovered along with 10 cell phones and also vehicles ఉన్నాయేమో వీళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది. వెహికల్స్ ఎక్కడ లేవు. ఆల్ the drivers ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. డ్రైవర్స్ ఆల్రెడీ వెళ్ళిపోయి ఇన్ఫర్మేషన్ వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడ ఉన్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తే, అండ్ ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రోయాక్టివ్ ఇన్ఫర్మేషన్ భాగంగా ఈరోజు ఇంత క్యాష్ పట్టుకోవడం జరిగింది.
అదే కాక ఇదంతా ఈ ఒక్కరు తప్ప ఒక్కరు వరంగల్ నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆడుతున్నారు. అండ్ ఒక్కొక్కరు 50,000, 80,000, 90,000 cash కూడా పెట్టుకున్నారు. సో ఈ క్యాష్ ఈవెన్ చెక్ పోస్ట్ కూడా నడుపుతుంది. క్యాష్ వచ్చింది, ఎలా వచ్చిందని కూడా మేము దాంట్లో భాగంగా కూడా ఇంకా ప్రోబ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ క్యాష్ చిల్లర చిల్లరగా ఇక్కడ లోకల్ వాళ్ళు సప్లై చేశారా, లేకపోతే ఇంత దూరంకి వెళ్ళి క్యాష్ ఎలా వచ్చిందని కూడా సప్లై చేస్తారు. Anyway, total cash is recovered and 10 members are now caught and we'll book them under the Gaming Act. So దీంట్లో అందరూ ఎవరైతే ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేశారు, గ్రూమ్ చేశారు, తర్వాత all the officers who are work out, I appreciate their effort and also వాళ్ళందరికీ రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది. అలాగే ఇట్లాంటి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఎవరి ద్వారా వచ్చినా మేము వాళ్ళకి రివార్డ్ ఇస్తాము మా శాయశక్తులా. దాని తర్వాత ఆ రివార్డ్ ఇచ్చిన వాళ్ళని వాళ్ళ యొక్క మా యొక్క ఇన్ఫార్మెంట్గా యూజ్ చేసుకుంటారు వాళ్ళు. మాకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళకి. ఎవరు ఇచ్చినా సరే, ప్రెస్ ఇవ్వచ్చు, పబ్లిక్ ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. ఇలాంటి మీ ఏరియాలో ఏమైనా జరిగితే కూడా మాకు ఒక టిప్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ యొక్క ఆర్గనైజ్డ్ క్రైమ్ని కర్బ్ చేయడానికి మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటూ, ఈరోజు ఈ ఎఫర్ట్లో చాలా కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా ముళ్ళలో దాళ్ళలో వెళ్ళి కొద్దిగా అయినా కానీ చాలా బాగా చేశారు. I appreciate all the effort of officers and men and I request, ఇది ఒకటే కాదు, మా ఎఫర్ట్ గాంజా మీద, తర్వాత గుట్కా మీద, తర్వాత ఆల్ ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇప్పుడు ఇల్లిసిట్ లిక్కర్ ఈరోజు కూడా సిక్స్ కేసెస్ కూడా ఇల్లిసిట్ లిక్కర్ పట్టుకోవడం జరిగింది నిన్న. ఈరోజు బిఎస్ఆర్ కూడా చెప్పాము. So nearly more than ₹1 lakh of ID liquor, illicit liquor రెండు కలిపి ₹1,28,000 of worth of illicit liquor, ID liquor పట్టుకోవడం జరిగింది. అలాగే ఇల్లీగల్ శాండ్ మైనింగ్ మీద, ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద we are very tough against it. So any information is sought after, we request the common man to everyone to give the information. Thank you very much. Thank you for coming. Information వచ్చింది మనకి. మనము ఈ అన్నీ వచ్చిన తర్వాత, నేను చార్జ్ తీసుకున్న తర్వాత యాజ్ ఎ కమిషనర్ రామగుండం ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మావోయిస్ట్ ఫ్రంట్ల మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ చెన్నూరు ఏరియాలో అండ్ యా, హస్నాద్ విలేజ్, చెన్నూరు ఏరియాలో అవుట్స్కర్ట్స్లో ఒక మ్యాంగో గార్డెన్లో, మామిడి తోటలో ఈ బిగ్ వేలో పేకాట ఆడుతున్నారు. ఒక గుంపు ఒక ఆర్గనైజ్డ్గా ఆడుతున్నారని తెలిసింది. మన team, CP task force team Sanjay and SI Upender, PC Rakesh, PC Tirupati, PC Bhaskar, PC Sampath and other two operation team, వీళ్ళందరూ ప్లస్ ఇంకో టూ మెంబర్స్, మొత్తం కలిపి ఇంతమంది చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో ఒక చాలా జాగ్రత్తగా, ఎందుకంటే వీళ్ళందరూ ఆ సెంట్రీలు పెట్టుకున్నారు. Just like police sentry out పోస్టులు ఉంటాయి కదా, so police sentry out post లాగా సెంట్రీలు పెట్టుకొని పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడం కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి అది సడన్గా రైడ్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పారిపోయారు. రైడింగ్లో మొత్తం ఒక 10 నంబర్స్ ప్లేయర్స్, ఇది పెద్ద గోవాలో టైపు క్యాసినో టైప్ ఆడుతున్నట్టు చిప్స్ని యూజ్ చేస్తారు. ఇన్ కేస్ అక్కడ ఇదొక చిప్స్ ముందుగా ఇవ్వడము, దానికి చిప్స్కు ఒక్కొక్క చిప్కి ఒక్కొక్క డినామినేషన్ ఉంటుంది. ఆ చిప్స్ రెడ్, బ్లూ అంటే ఒక్కొక్క డినామినేషన్ ఉంది. ఆ చిప్స్ తీసుకో.